రోజు ఎసెన్షియా ఫ్యాక్టరీలో జరిగిన యాక్సిడెంట్ దాని మీద నిన్న సీఎం గారు స్వయంగా విజిట్ చేయడం జరిగింది. క్రిటికల్ కేసెస్ మనం మెడికవర్ హాస్పిటల్లో పెట్టాము. వాళ్ళని కూడా వెళ్ళి సార్ అందరి ఫ్యామిలీని కలిసి, పేషెంట్స్ని కలిసి, అందరికి కన్సోల్ చేసి, మా దగ్గర కూడా వచ్చి ఎందుకు జరిగింది, దాంట్లో ఏమేమి లోపాలు ఉన్నాయి, ఇది మనం ఎలా రెక్టిఫై చేయాలి, ఇది అన్ని గురించి డీటెయిల్డ్గా ఆఫీసర్స్ అందరితో, అన్ని డిపార్ట్మెంట్స్తో, ఏపీఐఐసీ కావచ్చు, ఫ్యాక్టరీస్ కావచ్చు, ఇండస్ట్రీస్, బాయిలర్స్, సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ గురించి, ఫైర్ గురించి అందరితో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఒక కమిటీ కూడా ఫామ్ చేస్తారు స్టేట్ లెవెల్. ఈ ఇండస్ట్రియల్ సెక్టర్ ఎక్స్పర్ట్స్ అందరితో కూడా ఒక మంచి స్టడీ చేసి దీంట్లో ఇంకా టెక్నాలజీ అప్గ్రేడేషన్స్ అనేది రావాలి సెక్యూరిటీ పరంగా, అది అన్ని మీద కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ఇచ్చినారు. దాన్ని బేస్ చేసుకొని మండే మనం అందరూ స్టేక్ హోల్డర్స్తో ఒక మీటింగ్ పెడుతున్నాము. పెట్టి వాళ్ళతో మన టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ అందరితో కూడా ఇంకా సెక్యూరిటీ ఆస్పెక్ట్ పరంగా ఎలా ఇంప్రూవ్ చేయాలి అనేది మీద డీటెయిల్డ్ స్టడీ చేసి దాని మీద బాగా వర్క్ చేసి ఫర్దర్గా ఇలా జరగకూడదు అనేది మా అందరిది కోరికలు కూడా. రెండవది వచ్చి మేజర్ ఇంజురీ అయిన వాళ్ళకి అందరికీ యాభై లక్షలు ఇమ్మని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అది ఈ రోజుల్లోనే అందరికి మనం చెక్ చేరుతున్నట్టు తీసుకుంటున్నాము స్టెప్స్. అలాగే మైనర్ ఇంజురీ అయిన వాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షలు ఇమ్మని చెప్పారు సార్. దాని మీద కూడా మేము చెక్ తీసుకొని అందరికీ అందిస్తున్నాము. ఎవరెవరు డిసీజ్ అయ్యారో అన్ఫార్చునేట్ జ ప్రాణాన్ని నేను తీసు తిరిగి తీసుకురాలేను, కానీ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి ఫ్యామిలీకి నిన్న రాత్రియే ఓ వన్ క్రోర్ చెప్పిన సెవెంటీన్ క్రోర్స్ అందరి ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసేసి వచ్చినాము. ఇలా ఇన్సిడెంట్ జరగకూడదు మన జిల్లాలో, ఇండస్ట్రీ కూడా రావాలి, అట్ the same time సెక్యూరిటీలో ఎలాంటి కాంప్రమైజ్ మాత్రం ఉండకూడదు అనేది మరీ మరీ మనం కూడా రిక్వెస్ట్ చేస్తాము, ఇంప్లిమెంట్ చేస్తాము గట్టిగా. ఇది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున మా మా
మేడం, పరవాడ సినర్జిస్ కంపెనీలో ప్రమాదం జరిగింది.
అంటే ప్రిలిమినరీ అండర్స్టాండింగ్ వచ్చి వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోషన్సే. మేము అక్కడ వెళ్ళి మన డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఒక ప్రిలిమినరీగా ఏం జరిగింది, ఎలా జరిగింది అసర్టైన్ చేసుకున్నాము. పేషెంట్స్ అందరినీ నిన్న నైటే ఇండస్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతూ జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు ఇన్స్టిట్యూషనల్ కేర్లోనే ఉన్నారు.
వాళ్ళ హెల్త్ కండిషన్ ఎట్లా ఉంది?
బాగానే ఉంది ఇప్పటికి. మే మేము చెప్తాము ఫర్దర్గా.